హలో ఎవ్రీవన్, ఈ కొన్ని టిప్స్తో గంటల్లో పనులు నిమిషాల్లో చేసుకోవచ్చు. అలాగే మన టైంని మనీని సేవ్ చేసుకునే useful kitchen టిప్స్ మళ్ళీ మీ ముందుకైతే తెచ్చేసాను. అన్ని కొత్త కొత్త టిప్స్, సో తప్పకుండా చూడండి. మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటి యూస్ఫుల్ టిప్ అండి, మనము మార్నింగ్ కానీ లేదా ఆఫ్టర్నూన్ టైంలో రైస్ అనేవి వండుకుంటూ ఉంటాం కదా. అన్నము అన్నం వండుకునేటప్పుడు రైస్ని రెండుకు మూడు సార్లు వాటర్ తోటి వాష్ చేసుకుంటూ ఉంటాము. అయితే వాష్ చేసుకునేటప్పుడు ఈ వాటర్ ఉంటాయి కదా, ఈ వాటర్ని ఏంటి అంటే ఇంకా పనికిరావని ఊరికే బయట పడేస్తూ ఉంటాము. సో పల్లెటూరులో అనుకోండి రైస్ కడిగిన వాటర్ని ఏంటి అంటే ఆవులకి సో పశువులకి గట్టు వేస్తూ పెడుతూ ఉంటారు. బట్ మనకి సిటీలో ఉండేటప్పుడు ఆ వాటర్ ఊరికే బయట పడేయకుండా మొక్కలు ఉంటాయి కదా ఇంట్లో కానీ, సో మనకి బయట బాల్కనీలో కానీ మేడపైన మొక్కలు ఉంటాయి కదా, ఆ మొక్కలకి మనము రైస్ కడిగిన ఫస్ట్ వాటర్ వేసామనుకోండి చాలా బాగుంటాయండి. అంటే మొక్కల యొక్క గ్రోత్ బాగుంటుందన్నమాట. పురుగులు ఏమైనా ఉన్నా, చీడ పురుగులు ఏమైనా ఉన్నా సరే అవన్నీ కూడా పోతాయి. అలాగే పువ్వులు కూడా చాలా త్వరగా పూస్తాయి. సో తప్పకుండా ఈ టిప్ చాలా బాగా యూస్ అవుతుంది, ట్రై చేయండి. ఈ రైస్ వాటరు మొక్కలకే కాకుండా మనకి హెల్త్ పరంగా కూడా చాలా బాగా యూస్ అవుతుందండి. మనకి ఏంటి అంటే ఈ మధ్య కాలంలో చిన్న పెద్దని తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా ఉంటుంది కదా. సో డాండ్రఫ్ కానీ ఈ యొక్క హెయిర్ ఫాల్ కంట్రోల్ చేయడానికి కూడా ఈ రైస్ వాటర్ అనేవి చాలా బాగా యూస్ అవుతాయి. సో మీరు ఒక్కసారి ట్రై చేయండి. నెక్స్ట్ యూస్ఫుల్ టిప్ అండి, మనము షుగర్ కానీ నెక్స్ట్ కాఫీ పౌడరు లేదా టీ పొడి ఇవన్నీ కూడా ఒక్కోసారి ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకుంటూ ఇంట్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. కొంచెం వాటర్ తడి అంటే చెమ్మ తగిలినా సరే అవన్నీ ఎలా ఉంటాయంటే ఒక గడ్డలాగా ఒక బాల్స్ లాగా రెడీ అయిపోయి అన్నీ దగ్గర దగ్గరగా కూడిపోతూ ఉంటాయి కదా. సో మనం యూజ్ చేయకుండా బాక్స్లో పెట్టేసి మనం బాక్స్ క్యాప్ వేసినా సరే అవన్నీ కూడా దగ్గరికి ఒక బాల్స్ లాగా రెడీ అయిపోయి ఉంటాయండి. ఒక్కొక్కసారి పురుగు పట్టే ఛాన్స్ కూడా ఉంటుంది. మనకేంటి అంటే ఈ పంచదార కూడా మనకి చీమలు పట్టేయడము, చిన్న వాటర్ తడి తగిలినా సరే అది మొత్తం కూడా కరిగిపోవడం, సో ఇలాంటివన్నీ కూడా మనం ఫేస్ చేస్తూ ఉంటాము. ఇక్కడ టీ పొడి చూసారు కదా, ఇదైతే మాకు మినిమం ఒక సిక్స్ మంత్స్ అయినా సరే తప్పకుండా వస్తుందండి. సో ఇది మనకి ఏంటి అంటే ఇది పాడైపోకుండా మనకి టీ పొడి అనేది మంచి కలర్ఫుల్గా ఎప్పుడూ ఫ్రెష్గా ఉండాలి, స్మెల్ కూడా మంచిగా రావాలి, టేస్ట్ బాగుండాలి అంటే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఫస్ట్ ఏదైనా ఒక టిష్యూ పేపర్ తీసుకోండి. టిష్యూ పేపర్లోని కొంచెం రైస్, మరీ ఎక్కువ అవసరం లేదు, కొంచెం రైస్ తీసుకొని ఈ విధంగా రబ్బర్ ఏదైనా ఉంటే రబ్బరు లేదా థ్రెడ్ తోటి కట్టేసి ఆ టీ పొడిలో షుగర్లో సాల్ట్లో గట్రా వేసుకున్నాం అనుకోండి, సో అవి ఏంటి అంటే పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి, ఫ్రెష్గా కూడా ఉంటాయి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, చిన్నపిల్లలు అంటే ముఖ్యంగా మగపిల్లలు. సో పిల్లలు ఉండేటప్పుడు ఏంటి అంటే వాళ్ళు జీన్ ప్యాంట్లు గట్రా వేస్తూ ఉంటారు కదా, సో బెల్ట్లు అయితే మాత్రం పెడతారండి. మా ఇంట్లో కూడా ఇద్దరు శిశింద్రులు ఉన్నారు. వాళ్ళు ఏంటి అంటే సాటర్డే వచ్చినా సరే లేదా ఏదైనా చిన్న ఫెస్టివల్ అయినా స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ప్యాంటు తప్పకుండా నైట్ ప్యాంట్ ఏమంటే వేయరండి, జీన్ ప్యాంట్ బాగా అలవాటైపోయింది మా పిల్లలకైతే. సో జీన్ ప్యాంట్ వేయడము, అది కొంచెం జారినా లేదా కొంచెము ఇన్సర్ట్గా చేసేటప్పుడు వాళ్ళు మాటి మాటికి బెల్ట్ తీసి పెడుతూ ఉంటారు కదా. సో మీ ఇంట్లో కూడా మ్యాక్సిమం పిల్లలు ఉంటే ఈ ప్రాబ్లం ఉంటుంది. ఈ బెల్ట్లు ఏంటి అంటే తీసేసి వాళ్ళ తర్వాత మళ్ళీ వీటిని ఎక్కడెక్కడో పడేస్తూ ఉంటారు కదా. సో అలా పడేయకుండా వీటన్నింటిని కూడా మనం చక్కగా ఇలా ఫోల్డ్ చేసుకొని కబోర్డ్స్లో పెట్టుకున్నాం అనుకోండి, అవి ఒకే దగ్గర ఉంటాయి, నీట్గా ఉంటాయి. ఇలా మనం ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కువ ప్లేస్ కూడా అవసరం లేదండి. తక్కువ ప్లేస్లోనే వీటన్నిటిని కూడా ఈ విధంగా పెట్టేయవచ్చు. ఒకదాని మీద ఒకటి పెట్టినా సరే మనకి చాలా అందంగా కూడా కనిపిస్తాయి. పిల్లలు ఉంటే ఎక్కడ పెడితే అక్కడ పడేస్తూ ఉంటారు, చిందరవందంగా ఉంటాయి కదా ఇల్లంతా కూడా. సో ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యామనుకోండి, ఇల్లు కూడా ఎప్పుడు నీట్గానే ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్పు, మన ఇంట్లో బెడ్ అనేది ఉంటుంది కదా, ప్రతి ఇంట్లో కూడా బెడ్ ఉంటుంది. సో ఇక్కడ మనం ఏంటి అంటే ఆ బెడ్ పైన ఎలాంటి
బెడ్షీట్ అనేది ఈ విధంగా నీట్గా మనము పరిసి పెడుతూ ఉంటాం కదా. పిల్లలు వచ్చారనుకోండి, సో మొత్తం ఒక్కొక్కసారి ఆ బెడ్షీట్ మొత్తం ఒకేసారి లాగేస్తూ ఉంటారు. ఇదేంటి అంటే మొత్తం బయటకు వచ్చేస్తూ ఉంటుంది. మళ్ళీ దీన్ని మళ్ళీ బెడ్ పైన వెయ్యాలి అంటే అదొక పెద్ద పని కదా. సో బెడ్షీట్ మనం పెట్టేటప్పుడు అది నీట్గా ఉండాలి. మార్నింగ్ వేసిన బెడ్షీట్ నైట్ వరకు కూడా అది ఏంటి అంటే ముడతలేమీ లేకుండా సాఫ్గా నీట్గా ఉండాలి అంటే ఈ ఒక్క చిన్న టిప్ అయితే ఫాలో అయ్యి చూడండి. ఇంట్లో ఇలాంటి అట్ల పుల్ల ఉంటుంది కదా, సో అట్ల పుల్ల ఒకటి తీసుకొని చూడండి, మనం ఫస్ట్ బెడ్ని ఏ విధంగా అయితే మంచం పైన అరేంజ్ చేసుకుంటామో ఆ విధంగా మొత్తం కూడా వేసుకున్న తర్వాత ఈ విధంగా మనం చేయితో లోపల పెట్టడం చాలా కష్టం అండి. అదేవిధంగా ఈ అట్ల పుల్లతో కనుక ఇలా పెట్టామనుకోండి అది నీట్గా ఫోల్డ్ అవుతుంది. చూసారు కదా మనకి ఎంత నీట్గా అయితే వెళ్ళిపోయిందో. ఇప్పుడు పిల్లలు ఏమైనా గట్టిగా లాగినా సరే అంత ఈజీగా అయితే అది రాదు. చూసారా చాలా గట్టిగా ఉంటుంది. సో ఇలా మార్నింగ్ మనం బెడ్షీట్ పరిచేటప్పుడు ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. నైట్ వరకు కూడా మనకి ఆ బెడ్ అనేది నీట్గా ఉంటుంది, బెడ్షీట్ అనేది అసలు చెదరకుండా ఉంటుంది. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్పు ఇంట్లో లేడీస్ అందరికీ చాలా బాగా యూస్ అవుతుంది, ముఖ్యంగా వంట చేసే వాళ్ళకండి. మనం ఏంటి అంటే ఆ వంట అంతా కంప్లీట్ అయిపోయాక ఫుడ్ తింటాం కదా, తిన్న తర్వాత గిన్నెలన్నీ తెచ్చి సింక్లో పడేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే ఆ సింక్ ట్యూబ్ దగ్గర ఏదైనా బ్లాక్ అయిపోయి ఉండిపోయింది అనుకోండి, ఆ వాటర్ అంతా కూడా అలాగే అక్కడ మొత్తం కూడా స్టోరేజ్ లాగా నిలిచిపోయి ఉండిపోతూ ఉంటుంది. బట్ అలాంటప్పుడు ఈ చిన్న టిప్పు ఫాలో అయ్యామనుకోండి, ఎంత వాటర్ ఉన్నా లేదా ఆ ట్యూబ్లో ఎలాంటి డస్ట్ ఉన్నా సరే చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. మళ్ళీ మనము అంటే కర్ర ఏదైనా పెట్టేసి అంటే స్టిక్ ఏదైనా పెట్టేదాన్ని క్లీన్ చేయవలసిన అవసరం ఉండదు. డైరెక్ట్గా మీరు ఒక్క లిక్విడ్ ప్రిపేర్ చేసుకొని ఆ హోల్లో వేసుకుంటే చాలు, చక్కగా ట్యూబ్ నుంచి నీట్గా డస్ట్ అంతా క్లీన్ అయిపోయి బయటకు వెళ్ళిపోతుంది. ఇక్కడైతే నేను హాట్ వాటర్ తీసుకున్నాను. అలాగే ఏరియల్ లిక్విడ్ ఉంటుంది కదా, మనము వాషింగ్ మిషన్లో యూజ్ చేసే లిక్విడ్ ఏదైనా సరే మీరు తీసుకోవచ్చు, లేదా డిటర్జెంట్ పౌడర్ అయినా సరే తీసుకోవచ్చు అండి. ఇక్కడైతే నేను ఏరియల్ లిక్విడ్ ఒక వన్ స్పూన్ వరకు తీసుకున్నాను. టూ స్పూన్స్ వరకు కూడా బేకింగ్ సోడా కూడా తీసుకున్నానండి. ఈ రెండు కూడా ఆ వాటర్లోని బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని మనకి సింక్ ఉంటుంది కదా, సింక్ హోల్ దగ్గర ఆ లిక్విడ్ మొత్తాన్ని కూడా ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే చాలు, మనకి ఆ ట్యూబ్లో ఎలాంటి డస్ట్ ఉన్నా సరే నీట్గా క్లీన్ అయిపోతుంది. అలాగే మనకి ఏంటి అంటే బొద్దింకలు లాంటివి ఆ సింక్ హోల్లోనే ఎక్కువగా కిచెన్ రూమ్లో ఉంటూ ఉంటాయి కదా, సో అవి ఏంటి అంటే గుడ్లు పెట్టేయడం లాంటివి జరుగుతూ ఉంటాయి కదా, అవి కూడా మనకి పూర్తిగా రిమూవ్ అయిపోయి ఆ ట్యూబ్ కూడా నీట్గా ఉంటుంది. మీరు ఎన్ని వాటర్ వేసినా సరే చాలా ఈజీగా వాటర్ అంతా కూడా వెళ్ళిపోతుంది, మీకు బ్లాకేజ్ అయితే ఉండే ఛాన్సే ఉండదండి. సో చూసారు కదా, ఇలాంటి చిన్న చిన్న టిప్స్ తోటే మనము పనులు చకచకా చేసుకోవచ్చు. అలాగే పని కూడా త్వరగా కంప్లీట్ అయిపోతుంది. మనం ఈ విధంగా పైసా ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి ఇలాంటి పనులన్నీ చకచకా కంప్లీట్ అయిపోతాయండి. అసలు మనకి డబ్బు అనేది అసలు ఖర్చే ఉండదు. ఇవన్నీ కూడా మనకి అవైలబుల్గా ఇంట్లో ఉన్నవే కాబట్టి సో ఇలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇలాంటి సింపుల్ టిప్స్, మనీ టైంని సేవ్ చేసుకునే బ్యూటిఫుల్ టిప్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. సో తప్పకుండా చూడండి. మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్ అండి. షుగర్ అనేది మనకి చీమలు పట్టేస్తూ ఉంటుంది కదా, చీమలు పట్టకుండా ఉండాలి అంటే మనము ఈ విధంగా లవంగాలు గట్టు వేసుకుంటూ ఉంటాం కదండి. సో లవంగాలు వేసుకున్నా సరే ఒక్కొక్కసారి చీమలు పట్టేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఏంటి అంటే వైట్ వెనిగర్ ఉంటుంది కదా, సో కొంచెం వైట్ వెనిగర్ని తీసుకుని ఈ విధంగా ఆ యొక్క షుగర్ డబ్బా ఉంటుంది కదా, షుగర్ డబ్బా కానీ లేదా బాక్స్లో కానీ మీరు ఎందులో వేస్తారో అందులోన ఈ విధంగా మూత వేసే దగ్గర కొంచెం ఈ వైట్ వెనిగర్ని అప్లై చేసుకొని చూసారా, ఈ విధంగా ఒక క్లాత్ తీసేసి ఈ విధంగా మొత్తం కూడా క్లీన్ చేసుకోవాలి. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇదేని. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.